హలో అండి, ఎప్పుడు తినే చట్నీలు బోరు కొట్టిందా? అయితే ఒక్కసారి హోటల్ స్టైల్ పల్లీ చట్నీ చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ప్రతి బ్రేక్ఫాస్ట్లో కూడా అసలు తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది. ఈ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు బాగా వేయించుకోండి. పల్లీలు ఎంత బాగా వేగితే మనకి చట్నీ అన్నది అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా పల్లీలు బాగా వేగాక వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వండి. అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నప్పుడే మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి కూడా సగానికి కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి వేగుతున్నప్పుడే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని మంచిగా మగ్గించుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత కాసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఈజీ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు ఈ చట్నీ, హోటల్ స్టైల్ పల్లీ చట్నీ. చూడండి మగ్గే కదా, వెంటనే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు చట్నీ కోసం మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేసుకుని తర్వాత ఉల్లిపాయ అలానే మనం కొత్తిమీర పచ్చిమిర్చి మగ్గించుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని కాస్త చింతపండు కూడా వేసేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా రాళ్ళ ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా రాళ్ళ ఉప్పు వేసుకోవడం వల్ల చట్నీ చాలా చాలా రుచిగా ఉంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చట్నీని ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. అలానే మిక్సీ జార్లో కూడా కాస్త వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు చట్నీ పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని చిన్న కళాయి పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని వేడయ్యాక ఆవాలు అలానే ఎండుమిర్చి కరివేపాకు వేసి పోపు పెట్టుకోండి. పోపు పెట్టుకోకపోయినా చాలా చాలా రుచిగా ఉంటుంది. మీకు అవసరం అనుకుంటే పోపు అన్నది ఇలా సింపుల్గా పెట్టుకోవచ్చు అన్నమాట. అంతేనండి, హోటల్ స్టైల్ పల్లీ చట్నీ ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.